హలో ఫ్రెండ్స్, ఈసారి చాలామంది ఉప్పాడ కొత్త fishing harbour చూపించండి బ్రదర్ అని అడుగుతున్నారు. సో ఇప్పుడు మనం ఉప్పాడ కొత్త fishing harbour దగ్గరికి అయితే వచ్చానమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉంది, కానీ కొంతమంది చేపలు అయితే అమ్ముతున్నారు అనమాట. చూద్దామండి.
మూడు వేల ఏడు తొమ్మిది రెండు ఇరవై అరవై ఎనిమిది ఇరవై పంద పంతొమ్మిది పద్దెనిమిది పద్దెనిమిది పది పదహారు ఆరు ఆరు పైన పదిహేను పద్నాలుగు యాభై.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను kakinada ఉప్పాడ రోడ్డు మీద అయితే వెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ రోడ్డు మీద వెళ్ళినప్పుడు మనకి చాలా రకాల గొతుకులు అయితే కనిపిస్తాయి. కానీ ఈ గొతుకుల కన్నా చుట్టూ ఉన్న ప్రకృతి, ఆ పక్కన ఉన్నటువంటి సముద్రం చూసి మనకి ఈ గొతుకులు అనేవి మనకి పెద్ద ఇబ్బందిగా అనిపించవు అనమాట. ఫ్రెండ్స్, ఉప్పెన మూవీ షూటింగ్ ఈ బ్రిడ్జ్ దగ్గర తీశారు, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ కొంతమంది అక్కలు మనల్ని ఇన్స్టాగ్రామ్లో చూసి మనల్ని అయితే గుర్తుపట్టేశారు. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో చూడండి. అసలైన సీను ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. ఒక పక్కన పంట పొలాలు, ఒక పక్కన సముద్రం, మధ్యలో ఒక రోడ్డు. ఫ్రెండ్స్, చూడడానికి చాలా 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 బాగుంటుంది అనమాట. చాలామంది ప్రయాణికులు ఈ ప్లేస్ని చూడడానికి అయితే చాలా ఇష్టపడతారు. చూసారా ఎంత బాగుందో. మాకు ఉప్పాడికి వెళ్ళే దారిలో కొన్ని చేపలు అయితే ఉప్పు పెట్టారు, అంటే ఎండబెట్టడానికి రెడీ చేశారనమాట. సో పక్కన కొన్ని చేపలు అయితే ఎండబెట్టారు. అంటే ఫస్ట్ ఉప్పు పెట్టిన తర్వాత తర్వాత ఎండబెడతారనమాట. చూడండి, ఎలాగైతే మనం ఉప్పాడ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కొంతమంది మత్స్యకారులు అప్పుడే చేపలు అయితే తెచ్చి విక్రయిస్తున్నారనమాట. చూడండి,
అమ్మా ఎంత పడుతుంది? యాభై రూపాయలు తీసుకోండి అమ్మా. కోసు ఎంత పడుతుంది అంత ఇచ్చాను చూసుకోండి. యాభై రూపాయలు తీసుకోండి. ఏడు తొంభై ఏడు ఎనభై డెబ్బై ఏడు యాభై నలభై ఏడు ముప్పై ఏడు పదిహేడు వందలు, ఆరు తొంభై ఆరు ఎనభై పదిహేను వందలు, ఐదు తొంభై ఐదు ఎనభై ఐదు పదిహేను వందలు, నాలుగు తొంభై నాలుగు ఎనభై నాలుగు డెబ్బై నాలుగు యాభై నాలుగు నలభై నాలుగు ముప్పై నాలుగు పది నాలుగు వందలు, మూడు తొంభై మూడు ఎనభై మూడు డెబ్బై మూడు యాభై మూడు నలభై మూడు ముప్పై మూడు పది మూడు వందలు, రెండు వందలు ఏమ్మా.
కొంతమంది అయితే మార్కెట్లో కాకుండా వాళ్ళు తెలిసిన బోట్ల దగ్గర అయితే కొనుక్కుంటారు డైరెక్ట్గా. ప్రస్తుతం అయితే బోట్లన్నీ ఇక్కడికి వస్తున్నాయి అనమాట. అంటే ఈ హార్బర్ అనేది ఫుల్గా కంప్లీట్ చేయలేదు, సో అందువల్ల బోట్లన్నీ ఇక్కడికి వస్తున్నాయి. కంప్లీట్ అయిన తర్వాత మనకి కొత్త జెట్టీలోకి అయితే కడేస్తారనమాట. సో చూసారా, ఇప్పుడు ఇప్పుడు వచ్చారనమాట వేట నుంచి. బాబాయ్ ఏమైనా పడ్డాయా? ఈయన ఇచ్చేద్దాం.
ఫ్రెండ్స్, దీన్ని అయితే యాంకర్ అంటారు అనమాట. మన తెలుగులో అయితే లంగారు. చూసారా ఎలా వేసారో? సముద్రంలో కూడా వేసినప్పుడు ఇది ఈ విధంగా అనేది కచ్చేస్తుంది అనమాట. ఒకసారి సముద్రంలో గాలి ఎక్కువ ఉన్నప్పుడు ఇవి కొంచెం కాయిపోవచ్చు, ఎందుకంటే బోట్ వెయిట్ బట్టి కూడా గాలికి తోసేస్తుంటుంది కాబట్టి ఇది ఇలా జరిగిపోతుంటుంది అనమాట ముందుకి. అంటే బోట్ సైజ్ బట్టి కూడా ఈ యాంకర్ సైజ్ అనేది మారుతూ ఉంటుంది. మిరిదేక్ అంటారు, ఇదంటే షాక్ కొడుతుంది అనమాట. అంటే చేపల్లో చాలామంది షాక్ కొట్టి చేప చూపించారు బ్రదర్ అన్నారు కదా, సో ఇదే షాక్ అయితే కొడుతుంది అనమాట. ఇదంటే చచ్చిపోయింది ఇప్పుడు, సో అందువల్ల దీనికి పవర్ అయితే రాదు, పవర్ జనరేట్ అవ్వదు. కొత్తగా కడుతున్నటువంటి ఫిషింగ్ హార్బర్లో ఇక్కడ పెద్దలు అయితే ఉన్నారు, సో వాళ్ళతో అయితే మాట్లాడదాం. బ్రదర్, ఈ ఊరి పేరు ఏంటి?
Uppada Amaravati fishing harbour.
Uppada. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు? ఇంకా
ఈ హార్బర్ ఒక టూ ఇయర్స్ నుండి స్టార్ట్ అవుతుందండి.
ఇంకా టూ ఇయర్స్ పడుతుందా?
టూ ఇయర్స్ నుండి
ఇంకా టూ ఇయర్స్ అయితే పడుతుంది అంటండి. సో అయినా సరే ఇక్కడ ఇంకా చేపలు అయితే అమ్ముతున్నారు అనమాట.
కన్నాయిలు
మార్నింగ్ పీతలు వెళ్తాయండి, అవి ఫ్రెష్గా ఉంటాయి. రింగులు మార్నింగ్ వెళ్తాయి, ఈవినింగ్ వస్తాయి, అవి ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ మధ్యాహ్నం వన్ అవర్ తర్వాత ఫైవ్ వరకు నెక్స్ట్ అంతా సింక్ వస్తాయి, రైలు వస్తాయి అనమాట.
ఎరగల బొట్లు
అంతా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు ముంబైలో ఉన్నా కలకత్తాలో ఎక్కడైనా లైవ్ ఉప్పాడంటే లైవ్గా కొంటారు అనమాట. అది ఉప్పాడ మినీ fishing harbour అనమాట.
స్పెషల్.
ఇక్కడ మొత్తం ఫిష్ బోట్లు landing two hundred boats, two thousand boats.
Friends, ఇప్పుడైతే మనం ఉప్పాడ fishing harbour దగ్గరికి అయితే ఉన్నాం అనమాట. ప్రస్తుతం ఇదైతే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. చూడండి, ఇదంతా పెరబోలా షేప్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే సముద్ర కెరటాలు ఫిషింగ్ బోట్లకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఈ షేప్ అనేది వాడతారు అనమాట. సో మనకి బోట్లు రావడానికి మనకి కొంచెం దారి అయితే ఉంటుంది. చూసారా, నాకు తెలిసి ఇది నేను చెన్నై fishing harbour కూడా వెళ్ళాను అనమాట. కాకపోతే దాని మీద ఇది కొంచెం చిన్నదని చెప్పుకోవచ్చు. చెన్నై ఫిషింగ్ హార్బర్లో ఎక్కువ ఏంటంటే అంటే బ్లాక్స్ అయితే ఉంటాయి. మనకి బ్లాక్ సింగిల్ బ్లాక్ ఒకటే ఉంది. కానీ ఏంటంటే ఈ సముద్ర కెరటాలు తట్టుకోవడానికి అయితే మనకైతే గట్టిగానే ప్లానింగ్ అయితే జరిగింది. చూసారా ఎంత బాగుందో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే fishing harbour మొత్తం ఒక రౌండ్ అయితే వేసేద్దాం. సో ఎలా ఉందో చూద్దారండి. ప్రస్తుతం అయితే ఈ ఫిషింగ్ హార్బర్కి యాక్షన్ ఏరియాస్ మరియు రోడ్లు ఇంకా జట్టీలు అయితే కట్టవలసిన పని అయితే ఉందన్నమాట. సో ఎప్పుడైతే ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్దో ఆటోమేటిక్గా ఈ జట్టి అయితే రన్ అయిపోద్ది అనమాట. ఈ ఉప్పాడ fishing harbour బయట గమనిస్తే మనకి కొంతమంది మామగారులు అయితే ఎండి చేపలు అయితే ఆరబెడుతున్నారు అనమాట. సో ఇది సెపరేట్గా ఎండి చేపలు ఆరబెట్టడానికి ఒక బ్లాక్ అయితే తయారు చేయించారు. చూసారా? సో చాలామందికి ఇది జీవనాధారం కింద అని చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇది ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ అనమాట. సో కొత్తగా అయితే మనకి కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా ప్రస్తుతం అయితే. సో రెడీ అయిన తర్వాత మళ్ళీ ఓ ఫుల్ వీడియో అయితే తీద్దాం, ఓకేనా? సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిషింగ్లు ఇంకా రకరకాల వీడియోలు అయితే వస్తాయి. బాయ్.